మీకు పోయి పంపించడానికి మీ పోలీసులకి ఒక తన్నం తన్నం
అమ్మ ఏమైంది ఏమైందమ్మా?
ఏమైందట అంటే పొద్దున్న ఏడు గంటలకు వచ్చాము ఇక్కడ
అరే అలా పోచా ఎలా ప్రభుత్వం
చెప్పండి
ఏడు గంటలకు వస్తే ఆ కిడ్నీ ఆపరేషన్ తో గురించి వచ్చాం కిందకి నీరసంతో వచ్చాం.
పోలీసు పోలీసుకి మీకు దన్నం
ఒక అన్న ఒక్క అన్న ఒక్కసారన్నా చూసాడా ఒక్కసారన్నా చూసాడా ఏం చేశాడు మాకు?
అన్న అన్నని చూసామండి కిడ్నీలు రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి
కోమాలోకి వెళ్ళి ఉంది మేము పొద్దున్న ఏడు గంటలకు వచ్చాం ఏడు గంటలకు వచ్చాం
ఎన్నిసార్లు వచ్చామండి పొద్దున్న ఏడు గంటలకు వచ్చాం పొద్దున్న ఏడు పాడైపోయింది
మేము కిడ్నీ ఆపరేషన్ నా పాప కోమాలోకి వెళ్ళి వచ్చింది మేము పూర్ ఫ్యామిలీ ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాం ఈ ఆపరేషన్ చేస్తాం.
పొద్దున్న ఏడు గంటలకు
ఎంతమంది పెట్టుకొని చూసావా ప్రజల కోసమేగా నీ ఎన్నిసార్లు చెప్పామని చెప్తున్నా ఎన్నిసార్లు చేసామండి బాబు
ఆపరేషన్కి వెళ్ళామండి
ఏంటి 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 ఏమైంది ఏంటి వాళ్ళ సమస్య ఏంటండి?
ఎంత కష్ట వెళ్ళి అడగండి.
ఏమైంది? వాళ్ళు చెప్ప
ఏడు గంటలకు వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
సూర్య ఈ నియోజకవర్గాన్ని మా డిప్యూటీ సీఎం అండి మా సీఎం గారు.
ఏ నియోజకవర్గంలో
ఈ నియోజకవర్గం కాదు మా డిప్యూటీ సీఎం గారు.
చాలా సార్లు వచ్చామండి, చాలా సార్లు వచ్చాం ఒక్కదానికి సమయం ఇవ్వాలి కష్టాలు చూడాలి చూడాలి
నాకు కిడ్నీ ఆపరేషన్ పిల్ల కోమాలోంచి వచ్చింది పోలీసు వాళ్ళు అండి, పోలీసు.
ఏడిసినా కూడా ఇప్పుడు కొంత లాభం లేదు మాకు.
నేను కిడ్నీ ఆపరేషన్ చేయించుకున్నాను.
కలిస్తే
కిడ్నీ ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ పొట్టి ఇక్కడ ఆపరేషన్ చేయించుకుని ఇదిగోండి, ఇదిగో ఆపరేషన్. నా పాప నా పాప ఒక కోమాలకి కిడ్నీ డెంగ్యూ జ్వరం వచ్చి కోమాలోంచి వచ్చింది. పోలీసు పూర్ ఫ్యామిలీ, మేము ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాం. ఈ సమస్య ఎప్పుడు ఏడు గంటల నుంచి వచ్చి ఇక్కడ ఎంతో గంటలు ఇలాగే ఏడుతో కిడ్నీ ఆపరేషన్
గతంలో అధికారులు ఏమైనా కలిసారు మీరు?
ఎంతమంది ఎవరితో చెప్పాలి ఎవరో పట్టించుకోలేదు అందుకే ఇక్కడికి వచ్చాం.
అధికారులు కలిసి అన్ని అట్లయితే కలిసి మాకు ఏమీ జరగలేదు.